పేతురు యోహానులు కుంటోడిని గంతులేమని నేను చెప్పలేదండి. చెప్పారా? నజరేయుడైన యేసునామములో లేచి నిలువు అన్నారు అంతే. కాళ్ళు టెస్ట్ చేసుకున్నాడు, అటు టెస్ట్ చేసుకున్నాడు. అందరూ వెళ్తున్నారు కాబట్టి ఛానల్ నుండి అసలు నేనే ఎక్కడుండి వెళ్ళట్లేను, మందిరంలో కూడా వెళ్ళాడు. వెళ్ళమని చెప్పాల్సిన పని లేదు, స్తుతించమని చెప్పాల్సిన పని లేదు. దేవుడు నీకు మేలు చేసి ఉంటే ఏం చేయాలా?
హల్లెలూయా. నేటి దినం, నేటి దినం మత్తురాలై దుఃఖముతో ఉన్నటువంటి దినము కాదు. క్షేమముగా వెళ్ళు అని మాట తీసుకొని నాట నుండి దుఃఖముఖిగా ఉండటం మానినటువంటి శుభదినమైనట్లుగా చూడగలుగుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునిగాక. నేటి దినము శుభవర్తమానము కలిగిన దినం. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు అది శుభవర్తమానమై ఉన్నప్పుడు ఆ మాట నీ జీవితంలో ఒక శుభకరమైనటువంటి కార్యాన్ని జరిగిస్తూ ఉంది. అది ప్రారంభిస్తున్నట్లుగా చూడగలుగుతున్నాం. నాటి నుండే దుఃఖముఖిగా ఉండటం మానెను,
కార్యం జరగటం ఆరంభమైంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.